హలో అండి, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీపీఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనం అప్డేట్ కంటే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సికి సంబంధించి DYEO సంబంధించి DEO పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి హానరబుల్ మన APPSC member అయినటువంటి పరిగ సుధీర్ గారు అయితే తన ట్విట్టర్ వేదికగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. It is hereby informed that DYEO preliminary result 1:100 will be result shortly అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే త్వరలోనే, అంటే నైట్ వరకు లేదా రేపు మార్నింగ్ వరకు వీటికి సంబంధించినటువంటి DYEO ప్రిలిమినరీ రిజల్ట్ అయితే వస్తాయండి. ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే మరొక వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే కొంచెం వీడియోస్ అనేది డిలే అయితే కావడం జరుగుతుంది మన ఛానల్లో డ్యూ టు ఇంకా టీఎస్లో అయితే టీజీపీఎస్సికి సంబంధించిన గ్రూప్ 1 ప్రిపరేషన్ కారణం చేత ఇక్కడ వీడియోస్ అనేది డిలే చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వీడియోస్ అయితే పెడతాను ఖచ్చితంగా, డైలీ ఒక వీడియో అన్న పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి.